హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మాకైతే వర్షం అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వర్షం అయితే చాలా దారుణంగా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇది తల్లిగా తల్లిగా అప్పుడే ఎండ కింద కాస్తుంది ఫ్రెండ్స్. అలా చూడండి లొకేషన్ అయితే ఎలా ఉంది. ఏంటి ఒక్కసారి ఇలా మారిపోయింది వాతావరణం అయితే చూడండి, ఎండలా వచ్చింది. మీకైతే మబ్బులా కనబడుతుంది. అక్కడ చాలా ఎండ అంటే చాలా ఎండ ఉంది. ఇదిగో చూడండి నా చెయ్యి అయితే పొయ్యి మీద నేను కప్పలేదు ఏమీ, పొయ్యి మీద నీళ్ళైతే కాసుకుంటా ఫ్రెండ్స్. ఇదిగోండి పొయ్యి అయితే కప్పలేదు. నేను వచ్చేటప్పటికే వర్షం ఫుల్గా వచ్చేసింది, బయటకు వెళ్తాకలేదు. చూడండి పొయ్యి అయితే లేదు. వర్షం మంచి అయితే ఎలా చూడండి ఎలా కురిసేసిందో. గిన్నెలు కడిదామని గిన్నెలు బయట వేసాను. అది గిన్నెలు ఎలాగా ఉన్న తోందామంటే ఇగో వర్షం అయితే ఇలా వచ్చేస్తుంది. ఎక్కడెక్కడ ఉన్నాయి ఇంటికాడైతే నేను ఇగోండి మా తల్లిగాడు నేను ఉన్నాము. తల్లిగా హాయ్ చెప్పు, తల్లిగా బోర్డు తల్లులే మీరా, హాయ్ చెప్పు. హాయ్ చెప్తున్నాను ఫ్రెండ్స్, చూసాను కదా, మీరు కూడా హాయ్ చెప్పండి. ఇప్పుడైతే జీడిపప్పు అయితే చదురుతున్నాను ఫ్రెండ్స్. జీడిపప్పు అయితే తీసుకున్నాము, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వర్షం అయితే పడుతుంది, నేను చూడండి ఏం చేస్తున్నాను ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. నేనైతే జీడిపప్పు అయితే సదురుతున్నాను. జీడిపప్పు అయితే అమ్మమ్మ చేసింది, నిన్న అయితే శుభ్రం చేస్తామాట. ఎన్ని మీద ఉన్నది కూడా చేతితో తీస్తాము. వీడియో పెడదాం అనుకున్నాను, అసలు కుదరలేదు. ఇదిగోండి ఇలా వచ్చింది ఒక్కొక్కటి, ఇంకొంచెం చాలా బాగా వచ్చింది, తీస్తామాట. ఇప్పుడైతే డబ్బాలకైతే వేస్తాను. ఈ జీడిపప్పు డబ్బాలో చీమలు పట్టకుండా ఎలా చేయాలో పెడతాను చూడండి ఫ్రెండ్స్. వాన అయితే వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడికైతే వచ్చేసి కూర్చుంది. వర్షం అయితే అసలు బందలైనా ఉండదు, తడి తగిలినా ఉండదు, అలా ఉంటది. మాకైతే కరెంట్ అయితే లేదు లోపల. ఈ వర్షం వచ్చినా గాలి వచ్చినా వెంటనే కరెంట్ అయితే తీసేస్తారు. ఇప్పుడైతే జీడిపప్పు అయితే చదువుతాను ఫ్రెండ్స్ చూడండి. ఈ రోజైతే మా ఊర్లో ఒకరైతే చనిపోయారు ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్ళారు అమ్మమ్మ తాతయ్య అయితే. ఇప్పుడైతే డబ్బాలో అయితే నేను జీడిపప్పు అయితే వేస్తాను. జీడిపప్పులో బయట అయితే ఎండబెట్టాను. ఎండబెడితే చూడండి చీమలు అయితే పట్టేసి చీమల ముందు చుట్టూరు జల్లాను. జీడిపప్పు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మాకైతే ఫ్రిడ్జ్ అంటూ లేదు, ఇంకా బయటే పెడతాను, డబ్బాలోనే పెడతాను. నేనైతే మామూలుగా క్యాజువల్గా కొలుసుకుంటున్నాను. కొలుసుకునేది ఇందులో వేసుకుంటా. ఈ ఎలా వచ్చిందంటే జీడిపప్పు ఫ్రెండ్స్, ఈ జీడిపప్పు అయితే మా అమ్మమ్మ చేసిందని చెప్తున్నాను కదా, ఎలా వచ్చిందో ఒక వీడియోలో చెప్తాను డీటెయిల్గా, ఓకేనా. గుళ్ళు బద్ద కూడా ఉన్నాయి. ఈ గుళ్ళు బద్ద వేరు చేస్తే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి గుళ్ళు వేరు బద్ద వేరుగా పెట్టుకుంటే మనకు బాగుంటుందని నాకైతే అనిపిస్తుంది. చూద్దాం ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, చూడండి బద్ద అయితే ఇందులో వేసేసుకున్నాను బద్ద. అలాగే గుళ్ళు అయితే కొన్ని ఉన్నాయి, గుళ్ళు అయితే వేరుగా పెట్టుకున్నాను. అలాగే నూక, జీడి నూక అంటారు చూడండి, జీడిలో ఉండే నూక అంటే చిన్ని చిన్ని బాదం మిల్క్ అంటారు కదా, బాదం పప్పుల్లో మనం ప్రత్యేకంగా బాదం పప్పులు వేయరు ఫ్రెండ్స్. బాదం మిల్క్లో అయితే ఈ జీడి నూక ఉంటుంది కదా, ఇగో చూడండి, ఇగో చిన్నది జీడి నూక ఉంది కదా, ఈ నూక అయితే వేస్తారు మనకి. ఇటువంటి చిన్న చిన్న పప్పులు వేస్తారు, బాదం పప్పులు అక్కడక్కడ వేస్తారు, జీడిపప్పు వేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒకసారి ఒక చోట చేశాను నేను బాదం మిల్క్ ఇచ్చే దగ్గర, మేము ఇదే వేసేవాళ్ళము. బాదం మిల్క్కి జీడి నూక అయితే వేస్తారు. ఇప్పుడైతే చీమల మందు వేసుకుంది. ఏంటి చీమల మందు వేసుకుందాం అనుకుంటుంది అనుకుంటున్నారా? అదేం కాదు ఫ్రెండ్స్, మనకి చీమలు పట్టేస్తాయి కదా ఇవి. అదే ఇది జీడిపప్పు ఖచ్చితంగా చీమలు పట్టేస్తాయి. పట్టినప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం చీమల మందు అయితే చూడండి ఇట్లా కాగితంలో వేసుకుని కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. చూడండి, కొంచెం వేసుకున్న తర్వాత చీమల మందు పొట్లం కట్టేసి ఇందులో పెట్టాలి. చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఈ పొట్లం కట్టింది అయితే చూడండి, పొట్లం కట్టింది ఇలా ఇలా పెట్టేయాలి, ఓడదు, పెట్టేసి మూత పెట్టేయచ్చు, చీమలన్నీ పట్టదు, బాగుంటుంది. మీరు కూడా ఇటువంటి టిప్స్ ఫాలో అవుతే కనుక నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.